అంటుకున్నావు అంటుకున్నావు. ఏం చేస్తావురా ఏం చేస్తావురా?
వర్షం కురిసిన రాత్రి
నాలుగు నాలుగు మళ్ళీ సార్ కాదు సార్.
ఇలా వీడియో ఏంటంటే మన చక్కని గాడు ఉన్నాడు కదా, చక్కని అందరినీ కాన్సెప్ట్ ఇవ్వాలి. చక్కని గాడు మన వాళ్ళు అందరు ఉన్నారు. ముచ్చట ఏంటంటే మన చక్కని గాడు ఇలా ఒక్కరోజు వాళ్ళందరికీ సార్ అన్నట్టు. అయితే ఫస్ట్ ఎట్లా అంటే ఫస్ట్ ఫస్ట్ అబ్బాయిలు అత్త వాళ్ళే అంతే అంతే అబ్బాయిలే. ఫస్ట్ అబ్బాయిలు అత్త ఎట్లా ట్రీట్ చేస్తాడు, తర్వాత అమ్మాయిలు అత్త ఎట్లా ట్రీట్ చేస్తాడు అని చెప్పి కాన్సెప్ట్. ఒకసారి అలానే అలానే ఇక వాళ్ళు comedy చేస్తారు, మీకు తెలిసిగా. మన వీడియోలు అయితే అత్తాయి ఇంక ఇట్లనే వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా వాళ్ళు బాగానే వీడియోలు ప్లాన్ చేసారు కానీ వర్షం కొడుతున్నాయి, అంత వెదర్ కూడా మంచిగా ఉండలేదు. ఎప్పుడు వర్షం వస్తుంది ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలుస్తలేదు. వస్తాయి ఇట్లే మంచిగా కంటిన్యూ వస్తూనే ఉంటాయి. రో రెండు రోజులకు ఒక వీడియోనా రోజు ఒక వీడియోనా ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో చూసి అయితే ఎంజాయ్ చేయరి. చూద్దాం ఒకసారి. ఇప్పుడు మన సారు పిలుద్దాం. ఎవరు? చక్కని. చక్కని దారా. వీడు ఏంటంటే ఇప్పుడు సారు మనోళ్ళకు అంటే అందరు చూస్తారు. ఇప్పుడు వాళ్ళందరిని ఒక్కొక్కరిని పిలిచి ఎట్లా ట్రీట్ చేస్తాడు. ఫస్ట్ అబ్బాయిలు లెక్క వస్తారు, అబ్బాయిలు లెక్క వచ్చి తర్వాత అమ్మాయిలు లెక్క వస్తారు. అబ్బాయిలు అయితే ఎట్లా ట్రీట్ చేస్తాడు, అమ్మాయిలు అయితే ఎట్లా ట్రీట్ చేస్తాడు అని చెప్పి చూద్దాం. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడరు.
తెలుసుగా.
ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కడు వస్తారు లోపలికి, ఒక్కొక్కడు వస్తాడు. వాళ్ళు కూడా మోడల్ ఉన్నారు మొత్తం, ఇట్లా ఇట్లా అంటారు, బోరాన్ అంటారు మొత్తం. చూద్దాం ఎట్లా అవుతుందో ఏమైతుందో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడరు. పిలువురా అరే ఒక్కొక్కరు పిలువు.
రార్రి పిల్లలు.
కలర్
కాదు బిడ్డ టన్ను, నిన్ను మొన్న వాళ్ళు వేసుకొచ్చుకోమని వేసుకొచ్చుకున్నావా రా? చెప్పురా, వాళ్ళు చెప్పురా.
I ఇరు ఉ ఏ ఏ ఐ
నువ్వేదిరా నువ్వేదిరా నువ్వేదిరా
రావాల పొలం చుట్టోతే చుట్టోతే
నువ్వే నువ్వేది బిడ్డ?
రు రు ఏ ఏ ఐ ఎం అహ కహ కహ. నేను ముందటున్నా నేను ముందటున్నా
చదువు చదువుకో చదువుకోరా అంటే రే బిడ్డ ఇట్రా, మరి నేను వచ్చిననుకో పొలు పొలు అవుతాయి. చదువుకోరా చదువుకోరా అంటే బోరాన్ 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 వీడియోలు తీస్తావా? అదేంటి రా, మొన్న ఇన్స్టాగ్రామ్లో పెడతాను, నాకు రీల్ పంపిస్తాను. మినిమం ఉంటుందా నీతో? నీతో ఉంటుందా?
జాగ్రత్త నాకు నువ్వు
ఏంటిది నీతో బోరాన్ బోరాన్ ఉంటుందా?
ఎటురా
బాబాయ్ బ్యాగ్ కొడితే నాకే తాగుతాను సుర్రు సుర్రు ఉంటాను మళ్ళీ అసలు అది.
సరే బిడ్డ నిల్చో, నిల్చో, ఇంకా నిల్చో.
సార్ నాది పాయింట్ గట్టిగా తాగదు మీరు
సరే సరే. నిన్ను ఏబీసీలు నేర్చుకోరా, నువ్వు మంచిగా చదవటం అన్నీ చెప్పిన.
సార్.
నువ్వేమన్నా ఏబీసీలు నేర్చుకోమంటే నేను అందుకే నేర్చుకుంటాను.
నేర్చుకుంటా sir. Sir
క్లాస్లో కట్టే బ్రో అని పిలుస్తాను, వింటానా?
sir sir sir
అరే అరే చక్కనే అంటాను, అది కూడా వింటానా, అన్ని వింటానా?
sir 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 one minute సార్.
చెప్పురా.
మా మా ఏమో షాప్లో మేము పాయింట్ అలా ఉంది సార్, ఏం చేస్తున్నారు మడలా సార్?
తెలుసు కదా model sir, boron sir, sir boron sir వాడు అంటలేడా సార్ మీరు కూడా బోరాన్ బోరాన్ ఉండరు అంటే మొన్న నువ్వు ఏబీసీలు నేను ఉంటాయని అడిగిన బిడ్డ
sir మడలా sir? sir sir మీ సార్ మీరే సార్. సార్ సార్ ఏబి ఏబిసిలో ఇరవై ఇరవై ఐదు ఉంటాయి సార్.
ఇరవై ఐదు ఉంటాయారా?
సార్ ఆరు సార్.
లెక్కేరా ఇప్పుడు ఒకసారి.
సార్ ఏ ఒక్కటి సార్ ఇరవై ఆరు సార్. సార్ ఆయన నైన్త్ క్లాస్ సార్, ఆయనకు ఒకటి ఎక్కువ ఉంటుంది సార్. నేను సిక్స్త్ క్లాస్ సార్, నాకు ఒకటి తక్కువ ఉంటుంది సార్.
అందరూ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నైతారో అందరు ఒక కాడ కూర్చుంటే
సార్ మాది ఒక్కొక్క క్లాసు, గైన సెవెంత్, గైన ఎయిత్, వీని ఫోర్త్, వీని థర్డ్, నా సిక్స్త్,
ఆవిడ ఆవిడ ఎవరు చెప్పాడు ట్వంటీ సిక్స్ అని?
వాని ఫిఫ్త్, వీని ఫోర్త్ సార్.
ట్వంటీ సిక్స్ ఆగు, ట్వంటీ సిక్స్ అని ట్వంటీ సిక్స్ అని ఎవరు చెప్పిర్రా?
బడి పోతావా సార్? నాకు తెలుసు సార్.
చెప్పిన పేరు చెప్తావా? ఇప్పుడు నిన్ను పొల్లు పొల్లు ఎత్తేయాల.
పురుషోత్తమ మూర్తి.
అవు ఆదిత్య ఇట్రా నాన్న. చెప్పింది చెప్పింది నువ్వే కదా?
సార్ మీరే అప్పుడు ఏబిసిలు ఇరవై ఐదు ఉంటాయి అంటే ఇరవై ఆరు ఉంటాయి అని నువ్వే చెప్పినావు సార్.
సరే రైట్, కూసోపోర్రి ఎక్కడక్కడ.
సార్ సార్ ఎట్లా పోతావు సార్, మొత్తం అట్టే ఉన్నాయి
నువ్వు మొన్న నీ చేసే కథలకు నువ్వు
సార్. ఎవరో పోరు లవ్ లెటర్ ఇచ్చినాడు సార్.
నా నా అంగి నా అంగి ఏమన్నారా?
సార్
నిన్ను నిన్ను అంగి ఏమన్నారా?
సార్ మీ అన్ని కాదు సార్, మిస్టేక్ అయిన పాయింట్ సార్.
అరే వీడిని వీడిని విలువారా?
ఇవన్నీ
వీడిని విలువా?
పిలిచిండ్రు అందరినీ,
దానా
వీడిని
సార్ చెప్పండి చెప్పండి. వీడిని ఫస్ట్ పిలిచిండు బాబాయ్.
ఏం కాదు,
తీ బుక్ తీ.
ముక్కు
అందులో పేజీ నెంబర్ ఇరవై ఆరుది.
ఇరవై ఆరా
వాడు తీస్తారా చెప్పింది వానికి, వాడు తీస్తాడా?
ఏ కాలేమన్నా
సార్? ఏం చేస్తావు సార్?
మళ్ళీ అంత ఆగమా.
లడ్డు ఇస్తావా తింటా ఇది నాకు చదవచ్చు బ్రో, నేను మంచుకున్నావు మంచుకున్నావు
ఇది చదువు ఇక.
అరే సార్ రా,
బ్రోనా బ్రో ఎవర్రా?
సార్. సార్ ఏ చక్కనే.
చదువు.
అరే సార్ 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 నేను కాదు సార్. సార్ నేను కాదు సార్.
ఏంటి బిడ్డ ఏమన్నావు?
సార్ నేను కాదు సార్. సార్ నేను కాదు సార్.
రా.
సార్ నేను కాదు సార్. సార్ నేను కాదు సార్. సార్ నేను అమ్మా
వీడిని అడుగురా, అగో చదువుతలేడు.
ఏం మిస్టర్ సారీ
మిస్టర్ తిరుగుతోనే
ఇంకేంటి చెప్తారా సార్? నేను చెప్తాను
సార్ చెప్పండి సార్, నాకు సార్ చెప్పండి సార్. నువ్వు
ఏ
సార్
మీరు ఓనరా?
బచ్చా వాళ్ళు మీరంతా. నా చెప్తాను
ఏయ్ బిడ్డ నా గురించి తెలియదు మరి నేను మరి అసలుకే.
వన్ గంట చెప్పు.
సార్ ఏం చేస్తావురా ఏం చేస్తావురా సార్? Sir sir
అరే తమ్ముడు, నాకే ఇప్పుడు ఒక షార్ట్ పడ్డది, నీకెందుకురా అంత?
నాకు బాగుంది.
పడ్డదా?
ఏ అందరు లైన్ లైన్లు ఉండరు మరి. అత్తే మరి ఒక్కొక్కరిని పొట్టు పొట్టు కొడతా. ఇప్పుడు ఒక్కొక్కరిని ఒక్కటే అడుగుతా, మరి చెప్పకపోతే మాత్రం వానికి ఇలా తలవాలే.
చెప్పని కొడతావా సార్?
నిల్చో నిల్చో బిడ్డ, ఆడ నిల్చో, మంచిగా నిల్చో. దా బిడ్డ నువ్వు రా చెప్పు. ఒకటే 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 ఎక్కని చెప్పు,
ఏయ్
ఒకటి ఒకటి రెండు,
చెప్పురా.
ఒకటి ఒకటి రెండు, ఒకటి ఒకటి మూడు, ఒకటి ఒకటి నాలుగు నాలుగు.
ఒకటి రెండు రెండు ఏదిరా?
అబ్బో సార్ కొట్టు బాబు, నిజంగా కొడతాం బాబు, నాకు మస్తు మడమడుతుంది. నేను పోతా పోయే పని ఇంటికి.
ఇంకా అరే బ్యాగ్ కొడతాను కాదురా.
సార్ సార్ బువ్వ ఎప్పుడు పెడతారు సార్?
నిల్చో, వాచ్ చేసుకోవాలి బిడ్డ, వాచ్ చేసుకోవాలి.
వాచ్ చేసుకోలే అట.
చేతులా సార్? కాకపోతే
నాకు వెయిట్ వాచ్ ఉన్నాయి తేవాలా? బాగున్నాయి వాడు.
ఏంటిది
అరే బిడ్డ పని సార్.
ఏ వాచ్ నీకు
సార్ ఆకలి అవుతా ఉంది సార్, బువ్వ పెట్టరు
సార్
ఆకలి సార్, అన్నమే అన్నమే సార్.
సార్.
నిల్చోరి ఇప్పుడు మరి బువ్వ లేదు మరి అసలుకే.
మరి నాకు పల్లె లేదు మరి.
మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్ చూసుకుంటారు ఒక్కొక్కరు మరి ఎగ్జామ్స్ వస్తానే మరి మరి ఇక మీ ఇష్టం.
సార్ మీ కూడా నాకేం సార్? సార్ సార్ నేను కాదు సార్, నందు ఒక నిమిషం
ఏం చేస్తావురా సార్?
అరే ఇంద్ర నీకు బిడ్డ, అరే నువ్వు పొల్లు పొల్లు అవుతావు రే.
సార్ కొడతావా?
దా దా ఏ
ఏంద్రా కొడతావా సార్? నేను సార్
వాని విలువ వానికి
ఏ
సార్ సార్ ఇంకా సార్
ఈ ఒకటికే ఏం చెప్పు అంటే.
ఒకటి ఒకటి రెండు, ఒకటి ఒకటి నాలుగు.
అరే బిడ్డ
సార్
నెక్స్ట్ వాడే,
ఒకటేకని చెప్పు, ఒకటేకని చెప్పు.
ఏం చేస్తావురా సార్?
నేను తాటు
నువ్వేరా.
చెప్తా కానీ ఆగు కొద్దిసేపు.
ఒకటి ఒకటి రెండు, ఒకటి మూడు మూడు, ఒకటి నాలుగు, ఒకటి ఐదు, ఒకటి ఆరు, తొమ్మిది తొమ్మిది.
తత్ర
తొమ్మిది ఇప్పుడు తొమ్మిది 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 ఇప్పుడు నీకు చెప్తా, తొమ్మిది లెక్క చెప్తా కానీ
బ్రాడ్ కొంచెం ఇంకా జరుగు, మళ్ళీ మనకు వస్తుంది కట్ట అసలే.
అది బిడ్డ మొన్న బండి అందుకొని చంపితే ఇలా టేబుల్ చెప్పమంటే చెప్పకపోతే నేను
అది వచ్చి దాన్ని సుందర
వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే, వెయ్యి రూపాయలు నీరా చూసుకుంటాను మంచిగా.
ఏమన్నా ఇప్పుడు నీకు చదువు వస్తలేదు మరి మీ డాడీ ఫోన్ చేయాలా?
అరే వానికి ఎట్లా చదువురారా?
వద్ద టీచర్.
ఇంకా పోయే బిడ్డ
అరే తీట పని చేసిన వాళ్ళు ఒకటి బాలే.
నా దా
నెక్స్ట్ దా, నెక్స్ట్ దా.
నెక్స్ట్ బిడా తిల్లనా
దా మళ్ళీ దా
మళ్ళీ సార్ కాదు సార్, ఉప్పల్ మా అన్న పెడతాడు
బాలు ఇట్రా.
ఆ బాబు విక్రమ్, చలో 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 చలో.
సార్.
ఆ బిడ్డ నువ్వు గిట్లా మంచిగా ఉండటోనివి, మంచిగా పెన్సిల్ లెక్క ఉండేటోనివి, వైట్ నార్ లెక్క అవుతుంది, వైట్ నార్ లెక్క అవుతుంది.
నాకు తెలుసా?
దర్రా ఏంద్రా సార్?
పెన్సిల్ లెక్క సైనా ఉన్నట్టు ఇట్లా
నేను కాదు సార్, గీ బాబాయ్ సార్.
నా ఊరు మరి సపరేట్ కాదు బిడ్డ. నేను నేను మొన్న నేను మూడో ఎక్క అడిగినా చెప్పలే, ఇవరాక ఐదో ఎక్క అడిగినా చెప్పలే.
మూడు రాదు కాబట్టి చెప్తలేరా అదంటే
చెప్పు ఒకటే ఎక్కని చెప్పు.
One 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 two three one
one two three అన్నాడు సార్, వన్ టూ త్రీ అన్నాడు సార్.
ఇన్నరా ఇన్నా నేను నేను లెక్క చెప్తా, ఆ లెక్క చెప్తా, ఆ లెక్క చెప్తా.
మరి నీకు చదువు రాదా సార్? కథ పొడుగు మాటలు.
ఏయ్ మంచిగా రా చెప్పు.
one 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 two three one two three one four four one five five one six six one seven seven one eight one nine eight one nine eight eight.
sir question చెప్పురా
One nine eight అవుతుంది.
ఓ అది సార్, అది సార్
ఎక్కని చెప్పమంటే ఎక్కని చెప్పు. వాడు ఎవడు? వాడిని చాయ్దా పడతావా?
పట్ట సార్, మీరు చెప్పినప్పటి నుంచి పడుతున్నా సార్.
సార్ సార్
వాడు ఊరి మీద ఏగిడిచిన కొల్లాగా తిరుగుతాడు.
సార్ సార్ నేను ఏమంటుంది సార్, నేను చూడు సార్.
సార్ సార్
అద్దు అద్దు సార్, అద్దు సార్.
అంగుడు ఏ అంగుడు ఏ ఇన్న నీ ఇవ్వరాక నీ మాటలా నిన్న.
సార్ ఈ కటింగ్ చూడండి సార్. అమ్మ
చెయ్యి పట్టుకుంటున్నాడు ఇంకా.
అరే పక్క చేద్దాం
దా బిడ్డ నువ్వు రా. నువ్వు ఎంత అమాయకంగా నటించినా నేను
ఓ ఈడో పెద్ద ఎదవ. ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
సార్, పొట్టి కటింగ్ చేయించుకున్నా
నువ్వు చరణ్గా నువ్వు ఎంత మంచిగా అనుకున్నా తెలుసారా ఫస్ట్ వచ్చినప్పుడు.
సార్.
అబ్బా వర్రకు నా డైలాగ్ వాడద్దు అట్లా.
వైట్నర్ లెక్క ఉన్నట్టు పెన్సిల్ లెక్క అయింది సార్.
ఈ బయళ్ళకు బయలే ఎవ్వరు లేనప్పుడు పాపం చదువుతాడు మంచిగా చదువుతాడు అనుకున్నా నేను.
రేతులు ఎత్తాను సార్ గాడు.
నువ్వు
సార్ మంచిగా చదువుతా sir school topper.
Sir sir one minute sir, మీకు చదవచ్చా సార్?
నీకు వచ్చారా?
నాకు మీరు చెప్తేనే వస్తుంది కదా సార్, మాకెట్లా వస్తుంది సార్?
సరే పో, నేను చెప్తాను నీకు లెక్క చెప్తా. కానీ ఇప్పుడు చదవమంటే నువ్వు ఏం చెప్తాను?
సార్
గడ్డి విక్టాడు సార్.
గొడవల మీద పేర్లు రాస్తాను.
తిరుగుతానా సార్? ప్లస్
నా పాయింట్ పోతాను మొన్న బండి పోతాను. వెనుక ఎవరు ఉన్నారు? పీడి మేడం, ఇంగ్లీష్ మేడం ఇట్లా వాళ్ళందరూ నిల్చున్నారు.
పాయింట్ ఇద్దాం, నీ ముడ్డు ఎంత కనబడ్డదా సార్?
పాయింట్ దిగితే ఆ రోజు ఆ రోజు ఏంటంటే లోపల ఏదో ఉన్నది కాబట్టి నడిచింది. కానీ నువ్వు గట్ల చేస్తే
సార్ డిస్టర్బ్
సార్ పోదా మరి
వాడిని ఏం లేదు, వాడిని ప్యాక్ చేసుడు అవుతుంది. కానీ
సార్ బువ్వ పెట్టు సార్, ఆకలి అవుతుంది నాకు.
బిడ్డ మంచిగా చదువుకో, మంచిగా బతుకుతావు చెప్తాను. చదువు వినకపోయినా అనుకో వేస్ట్.
అయ్యో
okay sir.
నీకు ఎందుకు ఈ షార్ట్ షార్ట్ వాడికి షార్ట్లు వేసుకొస్తారా?
సార్, మీరు సింగిన పాయింట్ వేసుకురాలేదు సార్ మీరు.
Sir point తిరిగింది సార్.
ఓరి వెనక ఓరి.
సార్ చి సార్ పాయింట్ తిరిగింది. నేను రేపు వేస్తా.
మరి ఏం చేద్దాం చెప్పు రే. రే నందుగా పొల్లు పొల్లు కొడతా నిన్ను.
అదే జరగడం మనం పీక్తాం మరి మంచి కూడా.
ఏంది ఏం చేస్తారా నువ్వు
దాని
సార్? నేను ఏమన్నా సార్, ఆదిత్య అన్నాడు సార్.
పదే ఎక్కం పోకుండా
ఏందిరా సార్, ఏందిరా సార్?
సార్ ఆదిత్య అన్నాడు సార్.
పదే పదే ఎక్క పదే ఎక్కం పోకుండా పదే ఎక్కం పోకుండా చెప్పుర్రా.
పోకుంటే పోకుండా ఏం చేస్తావు
సార్ నేను చెప్తా, నాకు ఏమిస్తారు సార్? నేను చెప్తా, నాకు ఏమిస్తారు
పది ఎక్కడ పది రెండు ఎక్కడ రెండు.
సార్? పదొక్కట్ల పది, పది రెండుల ఇరవై, పది మూడుల ముప్పై, పది నాలుగుల నలభై, పది ఐదుల యాభై, పది ఆరుల అరవై, పదేళ్ళ ఎనభై,
దొంగ దా.
ఓ
పదెనిమిది.
సార్.
అంగు బిడ్డ.
ఎందుకు సార్?
పదేళ్ళు ఎంత?
పదేళ్ళ తొంభై సార్, తొంభై
ఇరవై ఆరు.
పదేళ్ళ డెబ్బై.
సార్.
పదేళ్ళ డెబ్బై అవుగాలి.
డెబ్బై కాదు సార్, డెబ్బై సార్.
మనకు చదవత్తందిరా.
సార్ అరే సార్
నా మీరు మీరు ఏ వాటి నాకు వచ్చిన చదువు పోతుంది. మీతో మాట్లాడి మాట్లాడి నేను కూడా ఆ ఊర్లో
ఓ సార్ అంగీకరిస్తా సార్.
ఆ కట్ట మీద పోతాడు, యో యో అంటాడు.
యో యో యో
మీ తమ్ముడు ఏడాడు లంగాడు తప్పించిండు క్లాస్లో.
సార్
ఏ రారా రే
సార్ మీకు బీపీ గోళీలు లేవు సార్? సార్ బీపీ గోళీలు లేవు సార్?
బీపీ గోళీలు నాకెందుకురా?
బీపీ లేస్తుంది కదా సార్ మీకు.
ఆ నిద్ర గోళీలన్నా మిగ్గురా, నిద్ర గోళీలన్నా మిగ్గురా మింగురా, నిద్ర మొక్క పోడా పిల్లనన్నా పోతాయి బడికి.
ఏంద్రా చక్కని సార్గా, ఏంద్రా ఎత్తులు ఎత్తాను మొన్నటి సార్. నా చెయ్యి సార్.
బాగా మాట్లాడతావా? బాగా మాట్లాడతావా?
సార్ మేము పట్టుకొస్తాం సార్ వాడిని.
సార్ మీకు పెళ్ళైందా సార్? పెళ్ళైందా సార్?
సార్ పెళ్ళైందా
ఏంది భయం నాకే నీకన్నా నాకే భయం అనుకున్నా, భయం అనుకున్నా.
నేను పెట్టిన రూల్స్ నేను పెట్టినా నడవాలి.
నువ్వు ఏం పెట్టినా నడిచేది రూల్స్.
సార్? అవును కానీ మీకు పీటీ మేడం చి పీటీ మేడం తెలుగు మేడం ఎట్లా పరిచయం అయింది సార్ మీకు?
సార్ మీకు తెలుగు మేడం ఎట్లా పరిచయం? అలా వరకు పరిచయం ఏది
అది ఒక వర్షం కురిసిన రాత్రి.
సార్ చెప్పండి సార్,
అది మీరు చిన్నపిల్లలు అద్ది
సార్ సిగ్గుపడతాడు.
సార్? సార్ సార్ మాకు సార్ మాకు
చెప్పండి సార్. సార్ పోయి అన్నీ.
ఏహే పోరా మీరు మీకు చదువు చెప్తున్నారు. వీళ్ళని అయితే ఆడుకున్నా బాయ్స్ ఎట్లా ఆడుకున్నానో అట్లా ఆడుకున్నా. ఇక నెక్స్ట్ అమ్మాయిలు వస్తే అమ్మాయిలు కూడా చూడుర్రి, ఇక మంచిగా ఉంటాయి అన్ని వీడియోలు కూడా వస్తాయి, కొంచెం సపోర్ట్ అయితే చేయుర్రి. ఇప్పుడు నెక్స్ట్ ఒక వీడియో పెడతాం చూడుర్రి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుసుగా గంట కూడా కొట్టుర్రి. చెప్పండి.
చలో రైట్ మరి.
Like and subscribe, like and subscribe, share, comment. Bye bye bye.